లోని ప్రతి ఒక్క పోలీస్ వ్యవస్థలోని పోలీస్ హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్లోని హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ కానివ్వండి, ఐపీఎస్ వరకు చూడండి, తిరుచానూరు పోలీస్ స్టేషన్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు, తిరుచానూరు పోలీస్ స్టేషన్లో జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి సిఐ గారికి ఫోన్ చేస్తే ఆ ఫోన్లో మాట్లాడుకున్న కట్ చేస్తున్నాడు. అతను తప్పు చేయకుండా ఉంటే ఎందుకు కట్ చేస్తాడు? మొన్నటి రోజు అడిగితే ఎఫ్ఐఆర్ చేశామన్నారు. ఈ రోజు బాధితులు ముందర ఉన్నారు. ఏమంటే మీకేం జరిగింది?
మాకు అన్యాయం జరిగింది సార్, మాకేం న్యాయం జరగలేదు. ఒక 10 సంవత్సరాల బిడ్డ ఖచ్చితంగా చెప్తా ఉన్నది, మా డాడీని చంపింది ఫలానా హరిబాబు, ఫలాని మా అమ్మ చంపి దుండేసి చంపినారు అని ఖచ్చితంగా చెప్తా ఉంటే పసిబిడ్డ సాక్ష్యం చెల్లదు అని సిఐ గారు ప్రకటిస్తున్నారు. నా మాతనే వాదిస్తున్నాడు.
అక్కడ సాక్ష్యాలు చెప్పుతున్నా కూడా ఒక చనిపోయిన ఆయన కూతురు 10 సంవత్సరాలు పాప, అభం శుభం తెలియని పాప స్పష్టంగా చెప్పుతుంది, మా డాడీని చంపింది ఫలానా వాళ్ళు అనేసి. సాక్ష్యం వాళ్ళ బంధువులే చెప్తున్నారు. అయినా కూడా ఆ సాక్ష్యం చెల్లదు అని ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు తొలగిస్తూ ఉంటే ఈ సిఐ, తిరుచానూరు సిఐ ఎంత కమ్ముడు పోయినాడు? రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ గమనించాలా, ప్రతి ఒక్కరు ఈ సిఐకి బుద్ధి చెప్పాలి. మీకేం చెప్పాడు బాబు? మీకేమి, మీ దగ్గర ఏమి ఎవిడెన్స్ ఉన్నాయి?
మాకు ఉండేటి ఫోన్ దొరకలేదు సార్.
Phone missing.
Phone missing. అడిగితే డెత్ సర్టిఫికేట్ దాన్ని చూసి చెప్తానన్నాడు. అతనే చేసి సూసైడ్ చేసుకున్నాడని మీకు ఏదో ఒక న్యాయం చేస్తామని నేను చెప్తాను.
ఒకటైందే, ఆమెకి ఆ హరి అనే అబ్బాయికి లింక్ పెట్టుంటే ఒక ఫోన్ బీరులో దాచిపెట్టుండింది. ఆ సిఐ గారి పోయి శోధన చేయండి ఇల్లు అన్నాడు. ఫోన్ తెచ్చి చూపించినాం ఆయనకి. మా రెడీగా తీసినాం, మేము కాల్ రికార్డ్ చేసినాం, ఏం లేదు, ఒట్టిదేను.
ఆ అమ్మాయి కాడ ఒక చాకు, బెడ్ కింద చాకు, ఒక అమ్మాయి కాడ ఉన్న ఆండ్రాయిడ్ మొబైల్ కాకుండా ఇంకో కీప్యాడ్ మొబైల్ బీరువా లాకర్లో ఉన్నది. అన్నీ వాళ్ళు తీసుకున్నారు ఆ రోజు. ఎవరి రెస్పాన్స్ లేదు వాళ్ళ కాడ.
చూడండి, ప్రతి ఒక్కటి సిఐ గారు హ్యాండ్ ఓవర్ చేసుకొని డెత్ సర్టిఫికేట్, చచ్చిపోయిన దానికి హత్య చేయడానికి వాడినటువంటి ప్రతి ఒక్కటి సిఐ గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. చేసుకొని దాన్ని ఏ దాంతో అయితే హత్య చేశారో దాన్ని అన్నిటికీ ఎవిడెన్స్ లేకుండా చేశారు ఈ సిఐ గారు. అంటే ఈ సిఐ గారి ఉద్దేశం ఏమి? నిందితులను కాపాడడమా? ఈ తిరుచానూరు పోలీస్ స్టేషన్దే ఇంతనా? తిరుచానూరు పోలీస్ స్టేషన్లోనే ఇది జరుగుతుందా? దీనికి కారణాలు చాలా ఉన్నాయి. తిరుచానూరు పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి అరాచకాలు చాలా ఉన్నాయి.
సిఐ గారు, మీరు డిస్మిస్ కాకుండా ఉండాలంటే నిజాయితీగా మీరు వేసుకున్న డ్రెస్కు ప్రజల నుండి పన్నుల రూపంలో మీకు జీతాలు వస్తున్నాయి. మీరు వేసుకున్న డ్రెస్కు ఒక్క రోజైనా ఈ ఒక్క కేసున్న న్యాయం చేస్తే చేయండి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఇప్పుడు ఉన్నటువంటి ద్వారకా తిరుమలరావు సార్ డిజిపి గారు, ఒక నిస్వార్థమైన నీతి నిజాయితీమైన డీజీపీ గారు, ఆయన ముందరే పెట్టి, డీజీపీ గారు ముందరే పెట్టి మీ తోలు ఒలుస్తామనేసి కూడా హెచ్చరిస్తున్నాను. నీతి నిజాయితీ గారు డీజీపీ గారు ఉన్నారు. రాష్ట్రంలో లా ఆర్డర్ని సక్రమంగా తీర్చిదిద్దేటటువంటి డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు సారు, ఆయన గురించి మాకు బాగా తెలుసు. చంద్రబాబు గారు సీఎంగా ఉండారు. ఆటలు ఆడొద్దండి, మీ ఆటలు సాగవు సిఐ గారు, చెప్తున్నాను. మీరు మాకేంది అండి బెదిరించేది? ఫోన్ చేస్తే నా వస్తువులు దొంగిలించారండి మీ ఎస్ఐ సుబ్బన్న, వెంకట సుబ్బయ్య. దానిపై నేను కేసు వేసాను చూడండి, సిబిఐ ఎంక్వైరీ ఉంది. సిగ్గుండాలండి అన్యాయంగా మాట్లాడేటప్పుడు. ఈ తిరుచానూరు సిఐ మాట్లాడేటువంటి మాటలను కూడా వీడియో రూపంలో పంపిస్తున్నాను. వీళ్ళకు చేసినటువంటి హత్యకు, హత్య చేసింటే ఎవిడెన్స్లో మీరు తుడుపుతున్నారు. ఎంత కమ్ముడు పోయినారు మీరు? కంచానికి అమ్ముడు పోయినారా? లంచానికి అమ్ముడు పోయినారా? మంచానికి అమ్ముడు పోయినారా? పబ్లిక్గా మీకు నిలదీస్తానని హెచ్చరిస్తున్నాను. నా ధైర్యం మా ద్వారకా తిరుమలరావు సారు, డిజిపి గారు, రెండోది మా చంద్రబాబు గారు. అందరి ముందర మీకు దోషులుగా నిలబెడతాను చెప్తున్నా, అందరికి పంపిస్తున్నాను.